ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. Mancherial Naspur municipal chairman Ravula Uppalaiah, Surimilla Venu, vice chairman Salla Mahesh, T P C C ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజలు దివాకర్రావును ఓడించినప్పటికీ ఆయనలో పరివర్తన రావడం లేదని విమర్శించారు. అభివృద్ధి, సంక్షేమం దిశగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు కృషి చేస్తుంటే విమర్శలు చేయడం పనిగా పెట్టుకున్నాడని ధ్వజమెత్తారు. నీకు ఏడు పదుల వయసు వచ్చింది, రాజకీయాలకు స్వస్తి పలకడం మంచిదని హితవు పలికారు. నీ కొడుకు రాజకీయాలకు పనికిరాడని, ఏదైనా వ్యాపారం చేసుకోవాలని సూచించారు. తండ్రి కొడుకుకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వదని అన్నారు. ఐబీ చౌరస్తాలోని మంచిర్యాల బోర్డుని ఎత్తుకుపోలేదని, మున్సిపల్ కార్యాలయ ఆవరణలో భద్రంగా ఉందని చైర్మన్ ఉప్పలయ్య తెలిపారు. మాతా శిశు ఆసుపత్రి నిర్మాణం సందర్భంగా బోర్డు దెబ్బతింటుందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా మున్సిపల్ కార్యాలయంకు తరలించామని చెప్పారు. కమిషనర్కు సమాచారం లోపం వల్ల తెలియదని చెప్పాడని అన్నారు. ఈ విషయాన్ని కూడా రాద్ధాంతం చేసి రాజకీయం చేయాలని చూడడం శోచనీయమని అన్నారు. ఇష్టానుసారంగా విమర్శలు చేసి కార్యకర్తల సహనాన్ని పరీక్షించవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన దాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దివాకర్ రావు గారు, దివాకర్ రావు కొడుకు మీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం మొత్తమే లేదు, వదిలిపెట్టేసారు. ఎంతకాలం ప్రేమ్ సాగర్ రావు అవినీతి పరుడు, భూ కబ్జాదారుడు, డబ్బులు తీసుకుండు అని చెప్పి పాడిందే పాట పాసు వాళ్ళ దాసరని ఒక సామెత ఉన్నది. అట్లా అయ్యా కొడుకులు పొద్దుస్తమానం ఇదే పాట పాడతారు. కానీ మీకు సిగ్గు శరం ఉన్నదా? పది సంవత్సరాలు, గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అన్నది ఎవరిది? మీది కాదా? నువ్వు ఎమ్మెల్యేగా లేవా? మీరు ఏం బీకిరు నాకు అర్థం కాని విషయం. నేను అడుగుతున్నా, ఏం బీక్ కూడా కూర్చున్నారు మీరు? ప్రేమ్ సాగర్ రావు తప్పు చేస్తే ఆయన మీద కేసులు బుక్ చేసి జైలుకు పంపినరా? ఒక కేసు బుక్ చేసిండ్రా? ఒక నిరూపించిందా? ఏదన్నా అవినీతి నిరూపణ జరిగిందా? ఇది లేదు. కేవలం పనిగట్టుకొని ఎంతకాలం సొల్లు కబుర్లు చెప్పుకుంటా ప్రజల్ని మభ్యపెట్టాలని ఆలోచిస్తున్నారు. ప్రజలు మీ భ్రమలో లేరు, ప్రజలు గ్రహించిర్రు, తెలియకరులు. మంచిర్యాల ప్రజానీకం చాలా తెలియకరులు. ఇరవై సంవత్సరాలు ఈ అసమర్థునికి, దద్దమ్మకు మేము ఎమ్మెల్యేగా ఇచ్చినామా? ఇలాంటి నాయకుడు ప్రేమ్ సాగర్ లాంటి నాయకునికి మేము పట్టం కట్టుంటే ఇప్పటికే కని విని ఎరుగని రీతిలో సిద్దిపేటకు ధీటుగా మంచిర్యాల నియోజకవర్గం ఈ రోజు అభివృద్ధి అయ్యేది అని బాధపడుతున్నారు ప్రజలంతా. మేధావి వర్గం ఆలోచిస్తున్నారు. ఒక పక్క అభివృద్ధిని చూస్తే పది నెలల్లో రకరకాల కార్యక్రమాలు తీసుకొచ్చిండ్రు ప్రేమ్ సాగర్ రావు గారు. కేవలం పది నెలల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ దిక్కుమాల ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. విచ్చలవిడిగా అప్పులు చేసి ప్రతి వ్యక్తి మీద లక్షన్నర రూపాయల అప్పు చేసి పోతే ఈ అప్పుల కుప్ప సంసారాన్ని వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం సర్ది సరి చేసుకుంటూ అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసింది. కానీ మా ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి పోని ఫండ్స్ను మన మంచిర్యాల ప్రభుత్వానికి మన మంచిర్యాలకు తీసుకురావడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. ఆయనే ఎంతకాలము దివాకర్ రావు గారు ఏం పెడుతుండు, ఈ ప్రేమ్ సాగర్ రావు అభివృద్ధి కార్యక్రమం ఇలాగే చేసుకుంటూ పోతే భవిష్యత్తులో నాకు పుట్టగతులు ఉండవు, నా పని అయితే అయిపోయింది రిటైర్మెంటు, నా కొడుకు ఎట్లా ఎమ్మెల్యే గిరి అని బాధపడుతుండు. దివాకర్ రావు గారిని పగటికాడి మానుకొని సపరేట్గా వ్యాపారం అనుంటే చేసుకోమని, కొడుకుని లేకపోతే నౌకరీ చేసుకోమని చెప్పు, నువ్వు కృష్ణారామ అనుకుంటూ రిటైర్మెంట్ అయిపోయింది ఇక మంచిగా రెస్ట్ తీసుకో. ఎందుకే ఆపేక్ష? కట్టె పట్టుకొని కూడా రాజకీయాలు చేస్తాను, చెయ్యు, తప్పులేదు. నువ్వు ప్రజాసేవ చేయాలనుకుంటే నీ సోషల్ యాక్టివిటీస్ నీ నీ సంస్థ ఉన్నది చెయ్యు. కానీ ప్రజలను తప్పు పట్టించి ప్రేమ్ సాగర్ రావు విలువను తగ్గించాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు చూడు, అది ఆకాశం మీద ఉమ్మేస్తే ముఖం మీద పడ్డట్టే ఉంటుంది. నీ కొడుకు జీవితంలో కూడా ఎమ్మెల్యే కాడు. ఇంకా మీరు పగటికాలు అంటారు కావచ్చు, రేపు రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మీకు టికెట్ ఇస్తా మాట్లాడారు, అప్పుడు మీరు హీరోలు అయ్యే కొడుకులు చెప్తున్నాను నేను. ఖబర్దార్ దివాకర్ రావు గారు, పిచ్చి పిచ్చి వాక్ ఏమైనా వాక్ ఏదైనా మాట్లాడితే ఏ ఏ మాట మాట్లాడినా గౌరవించండి. ప్రజాప్రతినిధులు మేము మిమ్మల్ని గౌరవించిన గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా ఎమ్మెల్యే మా ప్రజెంట్ ఎమ్మెల్యే ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, మేము ఏదైనా మాట్లాడితే మీరు చేసిన తప్పుల మీద మాట్లాడినా ఒక పద్ధతి ప్రకారంగా ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం. కానీ ఇట్లా విచ్చలవిడిగా ప్రవర్తించాలి. ఈ రోజు గంజాయి సంస్కృతి ఎవరు తెచ్చిందండి? నువ్వు మాట్లాడుతూ గంజాయి సంస్కృతి నీ కొడుకు తెచ్చింది కాదా? పోయిన రాకేష్ నీ కొడుకు వీళ్ళంతా యువకుల్ని చెడగొట్టి యూత్ను మొత్తం తప్పుదో పట్టించి ఇవాళ తాగుడుకు బానిస చేసింది మీ వాళ్ళు కాదా? ఆ వ్యవస్థను చక్కబెట్టడం కోసమే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ఈ సంస్కరణలు తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చిండ్రండి? వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి పోలీసు వాళ్ళ ద్వారా ఎవరైతే అల్లరి మూకులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించుకుంటా, బాగా తప్పు చేసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు ఇంకో ముందు భవిష్యత్తులో చేయకుండా వాళ్ళకు శిక్ష పడే విధంగా వారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ప్రజలు హర్షిస్తున్నారు.
ఈరోజు మంచిర్యాల పట్టణమే కాకుండా మంచిర్యాల నియోజకవర్గం కూడా అభివృద్ధి దిశలో పరిగెత్తుతూ ఉన్నది. ప్రజలు దాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. మంచిర్యాల పట్టణం, నస్పూర్ పట్టణం, లక్షపేట కానీ, దండేపల్లి కానీ అంతటా అభివృద్ధి అనేది కార్యక్రమాలను మొదలైనవి. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మాతా శిశు హాస్పిటల్ని ఆ గోదావరిలో కట్టకండి, ఇక్కడ ఐబీ చౌరస్తాలో కట్టండి, ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని మేము ప్రతిపక్షంలో ఉండి మా నాయకుడు కానీ మా డీసీ అధ్యక్షురాలు కానీ ఎన్నో మీటింగ్లు పెట్టి ప్రెస్ మీట్లలో చెప్పినాము. తర్వాత అక్కడ ధర్నా చేసి కూడా చెప్పినాము, బాబు ఇక్కడ కట్టకండి, నష్టపోతుంది, ప్రజల డబ్బంతా దుర్వినియోగం అయితే చెప్తే కూడా మీరు మరి ఆ భగవంతుడు మీకు ఏం మైండ్ పెట్టిండో మీకు ఏం తెలివి వచ్చిందో తెలియదు కానీ మీరు అక్కడ కట్టిండ్రు. సరే, మీరు చేసిన తప్పులు దిద్దాల్సిన బాధ్యత ఈనాడు ప్రేమ్ సాగర్ రావు గారి మీద ఉంది కాబట్టి మరి హాస్పిటల్ ఇక్కడ షిఫ్ట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ మరి ఐబీ చౌరస్తాలో అప్పుడు కట్టిన కొంత పాక్షికమైన కట్టడాన్ని కూల్చివేయడం జరిగింది.
ఆ క్రమంలో మరి అయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండాలని, అక్కడ ఉన్న ప్రజలు ఏదైతే రవాణా సౌకర్యాలు జరుగుతున్నాయో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్న వస్తువులను కాపాడాలనే ఉద్దేశం కొద్దీ మరి అక్కడ కాంట్రాక్టర్లు పనిచేయడం జరిగింది. అందులో భాగంగానే మనం మంచి మన మంచి మంచిర్యాల అనే ఒక చిన్న బోర్డుని మరి దాన్ని అక్కడ రాళ్ళు రప్పలు పడి దుమ్ము పడి లేకుంటే ఇంకేదైనా డ్యామేజ్ అయిపోయి నష్ట నష్టం జరుగుతుందనే ఉద్దేశం కొద్దీ ఆ వస్తువును కాపాడాలనే ఉద్దేశం కొద్దీ మరి మేమే తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. కాకపోతే కమిషనర్ గారు నిన్న లేరు కాబట్టి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అయింది, కానీ అది ఈరోజు కూడా నిన్నటి నుంచి అది మొన్నటి నుంచి మున్సిపల్ ఆఫీసులో ఉంది, మీరు కావలిస్తే చూసుకోవచ్చు. ఆ విషయం తెలియకుండా కేవలం ఏదో పత్రికల్లో వచ్చిందనే ఒకటి అపోహతోటి ఎవరో తెలియని పిల్లలు మీ పార్టీ కార్యకర్తలు చెప్పిండని మీరు ధర్నా చేయడం అనేది బాగలేదు. ఎందుకంటే నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నవి, నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తివి, ప్రజల లోపల ఉండాల్సిన వ్యక్తివి, ఈ విధమైన చిల్లర రాజకీయాలు చేయడానికి నువ్వు ఏ విధంగా ఎందుకు ముందుకు వస్తున్నావు నాకు అర్థం కాలేదు. మంచి మంచిర్యాల అనేది మనం చెప్పడం కాదు, మీకు జ్ఞాపకం ఉందో లేదో, మంచిర్యాలలో మన మున్సిపల్ ఆఫీస్లో బడ్జెట్ మీటింగ్లో అప్పటి భారతీ హోళికేరి కలెక్టర్ గారు కూడా నేను ఆ రోజు సజెషన్ ఇచ్చినాను, మన మంచిర్యాల అని చెప్పాలమ్మా, మనం మంచి మంచిర్యాలని మనల్ని మనం సర్టిఫై చేసుకోకూడదని చెప్తే ఆవిడ కూడా ఒప్పుకుంది. కాకపోతే అప్పటికే అయిపోయింది కాబట్టి ఉండనివ్వండి అని ఆవిడ అంది. అయినా కానీ మన మంచిర్యాల మన ప్రాపర్టీ కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత మున్సిపాలిటీ అధికారుల మీద, మున్సిపాలిటీ నాయకుల మీద ఉంటుంది. కాబట్టి దాన్ని అక్కడ డ్యామేజ్ కాకుండా రాళ్ళు రప్పలు పడి ఖరాబ్ కాకుండా దాన్ని తీసుకొచ్చి మేము దాపెట్టాం. ఆ విషయం తెలియకుండా, విషయాలను తెలుసుకోకుండా మీరు తెలియలేనిలాగా ఈ విధంగా ధర్నా చేయడం అనేది మీ వయస్సుకు తగ్గట్టుగా మీ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిగా మీకు తగదు.
మొన్న మా ప్రేమ్ సాగర్ రావు గారు ఇచ్చిన ప్రెస్ మీట్కు బదులుగా దివాకర్ రావు అనే పిచ్చోడు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు. పిచ్చోడు అని ఎందుకు అంటున్నామంటే ఈ పది నెలలు ఆయన పదవి పోయేసరికి వాస్తవంగా పిచ్చోడు అయిపోయిండు. ఆ విజిత్కు కూడా చెప్తున్నాం, మీ నాయనని ఏదన్నా పిచ్చి హాస్పిటల్లో చూపించు, పిచ్చి హాస్పిటల్లో చూపించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకొని అప్పుడు కొంచెం జనాల మీద వదిలిపెట్టు, అంతే తప్ప ఇప్పుడు వదిలిపెట్టిన వాళ్ళకు మరి వాడు ఎవరిని కరుస్తాడో ఏం చేస్తాడో అర్థమైతలేదు. ఒక పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శిస్తుండు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, మేము గతంలో ఎన్నోసార్లు చెప్పినాం, ఎక్కడన్నా మేము తప్పు చేసి ఉంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, దాన్ని మాకు చెప్పండి, మేము మా పాల మా పరిపాలనలో మేము సరిదిద్దుకుంటామని చెప్పినాం. అది వదిలేసి ఎక్కువ ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మళ్ళీ ప్రజలు అందరూ నాకు ఆకర్షితులు అవుతారని చెప్పేసి ఒక పగటి కలలు కంటూ పగటి కలలు కంటున్నావు దివాకర్ రావు. నిజంగా ఇవాళ సార్ మా ప్రేమ్ సాగర్ రావు ఏదైతే కేసులు పెడుతుండు, ఎవరి మీద పడితే వాళ్ళు ఎవరి మీద పెడుతున్న కేసులు, ఎవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టిండో, ఎవరైతే గంజాయి సంస్కృతిని ఈ మంచిర్యాలకు తీసుకొచ్చిరో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నావు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. ఏందో కనీసం నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా? వాళ్ళ గురించి మాట్లాడతావా నువ్వు? ఏమో ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా? ప్రజలను ఇబ్బంది వాళ్ళ పెట్టిన వాళ్ళ గురించి రోడ్లు ఎక్కుతున్నావా? కనీసం నీకు ఇంగిత జ్ఞానం ఉందా? అంత వయసు ఉంది నీకు.
అంత పెద్ద వయసు ఉన్నది నీకు, కనీసం ప్రజలకు ఎవరైతే ప్రజల కోసం పనిచేసారో వాళ్ళ కోసం కొట్లాడు. అంతేగాని ఎవరి వ్యర్థ మీద వాళ్ళ కేసులు పెడుతుర్రు, చట్టాన్ని వాళ్ళ చేతులకు ఎవరు తీసుకుంటారు? చట్టాన్ని వాళ్ళ చేతులకు, చట్టాన్ని పోలీసు వ్యవస్థను మేము మేము చేతులకు తీసుకుంటున్నామా? నీ పరిపాలనలో ఇంతకుముందు చిట్ల సత్యనారాయణ అన్నట్టు నువ్వు చెప్పినట్టు విన్నారు పోలీసులు. మా మీద అప్పుడు తప్పుడు కేసులు పెట్టారు, దానికి సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర. మా మీద తప్పుడు కేసులు ఉన్నాయి. ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఆ రోజు మేము అక్కడికి వెళ్తే మా మీద తప్పుడు కేసులు పెట్టించినావు నువ్వు. అయినా కూడా మేము వాటికి భయపడలే. ఇవాళ నువ్వు ఏదో దయ్యాలు కదా వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఆ ప్రేమ్ సాగర్ రావు చట్టాన్ని అన్నింటినీ చేతిలోకి తీసుకున్నాడు, అంత గూండాయిజం చేస్తుండ్రు రౌడీ. ఎవరు చేస్తుండు గూండాయిజం రౌడీయిజం? నువ్వు చేసినావు. ఈ మంచిర్యాలకు ఒక గంజాయి కానీ గూండాలను కానీ ఈ సంస్కృతిని నేర్పింది నువ్వు, నీ కొడుకు, మేం కాదు. దాన్ని రూపుమాపే దిశగా మా ప్రేమ్ సాగర్ రావు గారు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా మంచిర్యాల అనేది సస్యశ్యామలం కాబోతుంది. దాన్ని ఓర్వలేక ప్రజలు నిన్ను ఎక్కడ మర్చిపోతారా అని చెప్పేసి ఒక ఈర్ష్యతోటి నువ్వు ఇది చేస్తున్నావు. ఒక ఇల్లు కూలగొడితే ఆ శాపం తగులుతుంది. ఏందిరా శాపం తలిగేది? ఎవరి శాపం తలుగుతుంది? తలగని తలిగితే మాకే తలుగుతుంది, నీకేందిరా, నీకేంది శాపం తగులుతుంది అంటాడు. అంటే ప్రభుత్వ భూములలో ఇల్లులు కట్టుకోవచ్చు, ప్రభుత్వ భూములను కబ్జా చేయొచ్చు, వాళ్ళను మేము వ్యతిరేకిస్తే వాళ్ళు ఏడిస్తే ఆ ఏడుపు మాకు తగులుతుంది అంటావా? తలగని మా సార్కే తగులుతుంది, నీకేమవుతుంది? నీకేమవుతుంది? ఖచ్చితంగా ఈ మంచిర్యాల ప్రజల ఆశీస్సులతోటి నిండు నూరేళ్ళు మా సార్ బతుకుతాడు, నిండు నూరేళ్ళు మా సార్ బతుకుతాడు. ఎవరి శాపం మా సార్కు తలగది. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఈ ప్రజల ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు మా సార్ బతుకుతాడు.
ఏదైతే మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తూ ముసలి కన్నీరు గారుస్తూ మొన్న రాస్తారోకో చేయడం జరిగింది. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ రైతుల కోసం మీరు చేసింది ఏముంది? గతంలో కమిషన్లకు ఆశపడి, కమిషన్లకు కక్కుర్తిపడి దండపల్లి మండలంలో నాసిరకమైన పైపులు వేస్తే ఆ యొక్క పైపులు పలిగి ఆ యొక్క పంట మునగడం జరిగింది. అట్టి అట్టి రైతులను పొట్టగొట్టినాం పొట్టగొట్టడం జరిగింది. ఆ యొక్క అప్పుడు మా ఇప్పుడున్న మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమసాగరరావు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క రైతులను పరామర్శించి వారి పంట పరిహారం కింద వారికి ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదో మన ఇక్కడ మంచిర్యాల చూసుకుంటే అండర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడడం జరిగింది. అదే అండర్ బ్రిడ్జ్ కట్టే ముందు రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ మాజీ ఎంపీ గారు, అదేవిధంగా మీరు దివాకర్రావు గారు కలిసి పద్నాలుగో వార్డు పన్నెండవ వార్డు మధ్యలో వినాయకుని టెంపుల్ దగ్గర ఒక స్టా మీరు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ అని చెప్పి జిద్దా ఓవర్ బ్రిడ్జ్ అని చేయడం జరిగింది. ఓవర్ బ్రిడ్జ్ ఏది మరి? ఆ ఓవర్ బ్రిడ్జ్ ఎందుకు క్యాన్సిల్ అయింది? ఈ యొక్క అండర్ బ్రిడ్జ్ ఎందుకు కట్టడం జరిగింది? అప్పుడు మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి గౌరవ చైర్మన్ గారు, అదేవిధంగా మా పెద్దల ప్రేమ్ సార్ ఆదేశాల మేరకు ఒక ప్రజావాణిలాగా పెట్టుకొని ఓవర్ బ్రిడ్జ్ అవసరమా అండర్ బ్రిడ్జ్ అవసరమా అంటే ప్రతి ఒక్క ప్రజలు ఓవర్ బ్రిడ్జ్ని కోరుకోవడం జరిగింది. మరి ఓవర్ బ్రిడ్జ్ ఎందుకు క్యాన్సిల్ అయింది?
ఈరోజు ఒక అండర్ బ్రిడ్జ్ అశోక్ కూడా కట్టినావు. కమిషన్లకు కక్కుర్తి పడి, కేవలం కమిషన్లకు కక్కుర్తి బట్టి ఆ ఓవర్ బ్రిడ్జ్, ఆ అండర్ బ్రిడ్జ్ అక్కడ నిర్మించడం జరిగింది. అదే అండర్ బ్రిడ్జ్ హమాలి జెండా నుంచి వస్తే పర్ఫెక్ట్ అని సామాజిక ప్రజలు కూడా చెప్తా అంటే అర్థం చేసుకుంటే మీరు అక్కడ కట్టడం జరిగింది. మొన్నటికి మొన్న ఈ మంచిర్యాల మున్సిపాలిటీలో ఐలాండ్ కట్టడం జరిగింది హైవేకు. ఈ ఐలాండ్లు ఎవరి కోసం కట్టినావు? నీ నువ్వు కట్టిన ఒక తెలివి తక్కువ పని వల్ల, అనవసర నిర్ణయాల వల్ల ఇలా యువకుల ప్రాణాలు బలిగొన్నావు నువ్వు. పరోక్షంగా యువకుల ప్రాణాలు తీసింది నువ్వే. ఇలా మంచిర్యాల పట్టణంలో ఇలా ఓట్ల కోసం కాకుండా, కమిషన్ల కోసం కాకుండా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి చేస్తారంటే దాన్ని ఓర్వలేక మిమ్మల్ని ఎక్కడ ప్రజలు మర్చిపోతారు అని చెప్పి మీ యొక్క గుర్తు చేసుకొని, మీది మీరు గుర్తు చేసుకొని ఈ రాస్తారోకాలు, ఈ ధర్నాలు, ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది తప్పితే ఇలా ప్రజల కోసం నువ్వు చేసిన శూన్యం. గౌరవ ఎమ్మెల్యే గారు ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఖచ్చితంగా ఈ మంచిర్యాల పట్టణాన్ని అభివృద్ధి చేసి, మంచి నియోజకవర్గం అభివృద్ధి చేసి ఒక రాష్ట్రంలో ఖచ్చితంగా రెండో స్థానం, మూడో స్థానం తీసుకొస్తామని ప్రజలు నమ్ముతారు, మేము నమ్ముతున్నాం.